అవనిలో గల యాత్రలన్నీ జేయగవచ్చు, ముఖ్యమైన నదుల మునుగవచ్చు, ముక్కు పట్టుక సంధ్య మొనసి వార్వగవచ్చు, తిన్నగా జపమాల ద్రిప్పవచ్చు, వేదాలకర్థంబు విరిచి చెప్పగవచ్చు, శ్రేష్ఠ యాగములెల్ల జేయవచ్చు, ధనము లక్షలు కోట్లు దానమీయగవచ్చు, నైష్ఠికాచారముల్ నడుపవచ్చు, చిత్తమన్యస్థలంబున చేరకుండ నీ పదాంభోజములయందు నిలుపరాదు. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, ఈ భూమిపై గల యాత్రలన్నీ చేయవచ్చు, ముఖ్యమైన నదులన్నింటిలో మునగవచ్చు, ముక్కు పట్టుకొని నిష్ఠతో సంధ్య వార్వవచ్చు, చక్కగా జపమాల పట్టుకొని తిప్పవచ్చు, వేదాలన్నిటికీ విడమరిచి అర్థం చెప్పవచ్చు, గొప్ప గొప్ప యాగాలను ఎన్నింటినో చేయవచ్చు, లక్షలు కోట్ల ధనాన్ని దానం ఇవ్వవచ్చు, ఎంతో నిష్ఠతో ఎన్నో ఆచారములు పాటించవచ్చు. కానీ మనసును ఏకాగ్రంగా స్వామివారి పాదాల యందు నిలపడం కష్టమైన పని అంటూ ఏకాగ్రచిత్తముతో శ్రీహరిని కొలువవలెనంటూ అలా సర్వస్వాన్ని మరిచి ధ్యాన స్థితిలో దైవాన్ని కొలవడం అత్యంత ఉత్తమ విధానమని, అది ఎంతో కష్టసాధ్యమని తెలియజేస్తున్నాడు శేషప్ప.